అందరికీ నమస్కారం. ఈరోజు మన అమెరికాలోని షార్లెట్ సంబంధించి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మన తెలుగువారు ఈరోజు భారతదేశ సాంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా మన ఆంధ్రప్రదేశ్ తెలుగు తనం ఉట్టిపడే విధంగా ఈరోజు కార్తీక మహోత్సవం వాళ్ళు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. దీనికి స్వచ్ఛందంగా వాలంటీర్లుగా మన వాళ్ళే నిలబడి వంటలైతేనేమి, సర్వీస్ అయితేనేమి ప్రతి ఒక్కటి చేసి ఈరోజు వందలాది మంది ఈరోజు ఇక్కడ సంతోషంగా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని ఈ విధంగా చేస్తా ఉంటే ఒక భారతీయునిగా నేను చాలా గర్వపడుతున్నా. మరి భవిష్యత్తులో కూడా ఇటువంటి ఇంకా గొప్పగా జరగాలని, మరి ఈ కార్యక్రమానికి దాతలుగా అయితేనేమి సర్వీస్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా, వాళ్ళందరికీ కూడా నాకు తెలియదు కాబట్టి వాళ్ళందరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కార్తీక మహోత్సవాల సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నా పేరు నాగార్జున రెడ్డి, నేను మాజీ ప్రభుత్వ సలహాదారు, పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్, కడప. కాబట్టి మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి కమిటీ సభ్యులకు మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఇది మళ్ళీ.